కామారెడ్డి జిల్లా ఎస్పీ రాజేష్ చంద్ర మీడియా సమావేశంలో సిఈఎల్ఆర్ సాంకేతిక ద్వారా చోరీకి గురైన మొబైళ్లను తిరిగి పొందవచ్చని, ప్రస్తుతం నూట యాభై నాలుగు మొబైల్ ఫోన్లు సుమారు ఇరవై ఆరు లక్షల విలువైనవి స్వాధీనం చేసి బాధితులకు అప్పగిస్తున్నామని చెప్పారు. మొబైల్ పోతే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసి సిమ్ కార్డ్ బ్లాక్ చేయడం ముఖ్యమని, అలా చేయడం వల్ల ఐఎంఈఐ బ్లాక్ అయ్యి మొబైల్ సులభంగా దొరకడం ఖాయమన్నారు. ఈ పర్యటనలో పనిచేసిన టీం సభ్యులకు ఎస్పీ అభినందించారు.
మొబైల్ ఫోన్స్ని ట్రేస్ అవుట్ చేసి పోర్టల్లో నమోదు చేయించుకుంటే ఆ ఇన్ఫర్మేషన్ మాకు వచ్చి మేము దాన్ని ట్రాక్ చేసి దాన్ని వెనక్కి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ అప్లికేషన్ ద్వారా ఈరోజు మరొక నూట యాభై నాలుగు మొబైల్ ఫోన్స్ని, దొంగలించబడ్డ మొబైల్ ఫోన్స్ని ట్రేస్ అవుట్ చేసి బాధితులకు ఇవ్వడం జరిగింది. ఈ స్పెషల్ టీమ్ ఫామ్ చేసి సుమారు టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది. ఈ టూ అండ్ హాఫ్ మంత్స్లో seven hundred eighty one mobile phones కూడా ఈ దొంగలించబడ్డ మొబైల్ ఫోన్స్ రికవరీ చేసి మన జిల్లా విక్టిమ్స్ కి అందజేయడం జరిగింది. సో ఈ స్టాటిస్టిక్స్ తీసుకుంటే మన ఎంటైర్ స్టేట్ లో ట్రై కమిషనరేట్స్ ని పక్కన పెడితే, మన జిల్లా కమిషనరేట్స్ ని పక్కన పెడితే మన జిల్లా టాప్ లో ఉంది. సో ఈ మొబైల్ ఫోన్ రికవరీలో సో ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, మొబైల్ ఫోన్ ని ఫస్ట్ జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఒకవేళ ఇన్ కేస్ మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నట్లయితే ఇమ్మీడియట్ గా సిఐఆర్ పోర్టల్లో దాన్ని బ్లాక్ చేయించేసి మాకు ఇన్ఫార్మ్ చేస్తే మేము దాన్ని ట్రాక్ డౌన్ చేసే అవకాశం ఉంటుంది. సో మొబైల్ ఫోన్స్ పోగొట్టుకుంటే దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. దాన్ని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ లేకపోతే యాంటీ నేషనల్ ఎలిమెంట్ యూసేజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కొంచెం పదిలంగా చూసుకోవాలి. అండ్ ఏ ఇన్ఫర్మేషన్.